మైహర్ శక్తిపీఠం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆలయ విశేషాలు, విశిష్టత గురించి మనం తెలుసుకుందాం. Please subscribe my channel for more Bhakti videos. ఇది ప్రయాగ్రాజ్ నుండి 200 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 1063 మెట్లతో ఉన్న శారదాదేవి ఆలయం త్రికూట కొండపై అందంగా కొలువుదీరి ఉంది. పార్వతీదేవి యొక్క 51 శక్తిపీఠాలలో ఒకటిగా గుర్తించబడుతుంది. మైహార్లో సతీహారం పడిపోయినందున ఈ ప్రదేశం 51 శక్తిపీఠాలలో ఒకటి. ఇక్కడ శారదాదేవిని సరస్వతీదేవిగా కూడా పిలుస్తారు. ఆమె విద్యాదేవత. ఆమె మేధస్సు, మనస్సు, జ్ఞానము, తర్కాన్ని అందిస్తుంది. ఆమె తన జ్ఞానశక్తి ద్వారా జీవితంలో కోరికలను నెరవేర్చుకోవడానికి సహకరిస్తుంది. ఈ ఆలయం 502 నాటి మహా అతి పురాతనమైన అమ్మవారి శక్తిపీఠం. ఆలయం చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం నేలమట్టం నుండి దాదాపుగా 600 అడుగుల ఎత్తులో నిర్మితమై ఉంటుంది. త్రికూట పర్వతంపై ఉంది. ఇది మైహార్ రైల్వే స్టేషన్ నుండి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. కొండపైకి భక్తులు చేరుకోవడానికి దాదాపుగా 1063 మెట్లు ఉన్నాయి. మెట్లతో పాటు యాత్రికులకు సౌలభ్యం కోసము రూప్వే కూడా నిర్మించబడింది. ఈ అత్యంత మహిమాన్వితమైనటువంటి అమ్మవారి శక్తిపీఠాన్ని మీరు కూడా దర్శించండి. వీడియో స్కిప్ చేయకుండా అమ్మవారిని కూడా దర్శించుకొని అమ్మవారి దివ్య మంగళ శాసనాలు కూడా పొందండి.
శారదాదేవి దేవాలయం మధ్యప్రదేశ్ సాత్నా జిల్లాలో ఉంది. శారదాదేవి ఆలయం సతీదేవి హారం పడిన శక్తిపీఠం. శివుడు పార్వతీదేవి మృతదేహాన్ని తీసుకొని వెళ్తున్నప్పుడు పార్వతీ అమ్మవారి మెడలో నుంచి హారం పడిన స్థలం. అందువల్లనే దీనిని మైహార్ అని కూడా పిలుస్తారని అక్కడ ప్రజలు చెప్తూ ఉంటారు. ఇక్కడికి ప్రయాగ్రాజ్ కానివ్వండి, వారణాసి కానివ్వండి, వెళ్ళిన భక్తులు అత్యధికంగా వేలాది మంది భక్తులు ఈ శారదాదేవి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. ఎవరైతే ఈ శారదాదేవి అనుగ్రహాన్ని పొందుతారో వారికి జ్ఞానశక్తి, మేధాశక్తి అభివృద్ధి చాలా శ్రేష్టంగా ఉంటుందన్నది భక్తుల నమ్మకం. ఇక్కడ శారదాదేవి అమ్మవారికి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ప్రతినిత్యం వేలాది మంది భక్తులు కూడా ఇక్కడ అమ్మవారిని సందర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడ చాలా విశిష్టమైన దేవతగా ప్రతివారు పూజిస్తూ ఉంటారు. అలాంటి ఆలయాన్ని మీరు వారణాసి, ప్రయాగ్ వెళ్ళినప్పుడు కూడా ఈ శక్తిపీఠం శారదాదేవి ఆలయాన్ని సందర్శించుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం.